DR news కు స్వాగతం. రిపోర్టర్ ఎం దుర్గారావు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మెగా రక్తదాన శిబిరాన్ని ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి ప్రారంభించారు. చాలామంది సమాజ అభ్యున్నతికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి పిలుపునిచ్చారు. అనపర్తి మండలం కుతుకులూరులో సంజీవ్ అండ్ జాజి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరాన్ని ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి ప్రారంభించారు. అనంతరం కళాశాల విద్యార్థులతో రక్తదానంపై అవగాహన కల్పిస్తూ ర్యాలీ చేశారు. ఈ ర్యాలీని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పచ్చజెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రక్తదానం చేసేందుకు ముందుకు వచ్చిన యువతను అభినందించారు. కూటమి ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధి ప్రజా సంక్షేమానికి కృషి చేస్తుందన్నారు. పారిశ్రామికవేత్తలు యువత ముందుకు వచ్చి రాష్ట్ర అభివృద్ధిలో తోడ్పాటు అందివ్వాలన్నారు. అనంతరం ఎమ్మెల్యేను పాల్గొన్న ప్రముఖులను ఘనంగా సత్కరించి జ్ఞాపికలను అందజేశారు. అదేవిధంగా రక్తదానం చేసిన దాతలకు ప్రశంసా పత్రాలు అందజేశారు.